రద్దు చేయాలి నూతన కార్మిక చట్టాలను, రద్దు చేయాలి రైతు మూడు నల్ల చట్టాలను, రద్దు చేయాలి రైతు మూడు నల్ల చట్టాలను, తగ్గించాలి గ్యాస్ గ్యాస్ సిలిండర్ పెట్రోల్ ధరలను, తగ్గించాలి గ్యాస్ సిలిండర్ పెట్రోల్ ధరలను, తగ్గించాలి తగ్గించాలి గ్యాస్ సిలిండర్ పెట్రోల్ ధరలను తగ్గించాలి తగ్గించాలి గ్యాస్ సిలిండర్ పెట్రోల్ ధరలను తగ్గించాలి తగ్గించాలి. వ్యతిరేకించండి విదేశీ పెట్టుబడులను, వ్యతిరేకించండి విదేశీ పెట్టుబడులను, రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని, రద్దు చేయాలి ఎన్ఈపిని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, వర్ధిల్లాలి ప్రజా సంఘాల పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా సంఘాల పోరాటాలు. విద్యార్థి, మహిళా, యువజన, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితోటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తూ దీంతో పాటు విద్య, వైద్య, నిరుద్యోగ, అదే రకంగా కార్మిక కార్మిక చట్టాలు, అదే రకంగా రైతులకి నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఏదైతే ప్రజా సంఘాలుగా కేంద్ర ప్రభుత్వం వ్యవస్థను వ్యవహరిస్తున్నటువంటి తీరుని మానుకోవాలని చెప్పి, దీంతో పాటు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని చెప్పేసి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోటి ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పులాంగ్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం పెట్టు ఏదైతే కార్పొరేట్ శక్తులకు ప్రభుత్వ విద్యారంగ సంస్థల్ని కానీ ప్రభుత్వ రంగాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం విదేశీ పెట్టుబడుల్ని ఆహ్వానించకూడదు, కార్పొరేట్ శక్తులకి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇవ్వకూడదని చెప్పేసి ఈరోజు విద్యార్థి, మహిళా, యువజన సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రధానంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ప్రజల్ని ఏకం చేసి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోటి ఆనాడు ఏదైతే స్వాతంత్ర ఉద్యమం కోసం ప్రధానంగా క్విట్ ఇండియా ఉద్యమం ఏ రకంగా అయితే జనాలలో స్ఫూర్తినిచ్చిందో అదే రకంగా ప్రజలలో కేంద్ర ప్రభుత్వ యొక్క విధానాన్ని తీసుకెళ్లి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకోవాల్సి వస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. యువజన, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే క్విట్ ఇండియా ఉద్యమం జరిగిందో ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కీలకంగా మలుపు తిప్పినటువంటి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోటి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని నిరసిస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పులాంగ్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం విదేశీ పెట్టుబడుల్ని ఆహ్వానిస్తూ ఉంది. దీనివల్ల స్వదేశీ పెట్టు స్వదేశీ సంస్థలకి పెద్ద దెబ్బ పడే అవకాశం ఉంటుంది. దీంతో పాటు నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ నూతన కార్మిక చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి, రైతులకి గిట్టుబాటు ధర కల్పించే రకంగా కేంద్ర ప్రభుత్వం నూతన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీంతో పాటు నిత్యావసర ధర ధరలు తగ్గించాలి, పెట్రోల్ గ్యాస్ సిలిండర్ ధరల్ని తగ్గించాలని చెప్పేసి ఈరోజు ప్రధాన డిమాండ్లతోటి కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో ఈ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోటి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజలలో ప్రజలలో ఈ ఉద్యమ స్ఫూర్తిని తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఈ ప్రజా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆ రో ఆ రోజు పుట్టినటువంటి క్విట్ ఇండియా మరి ఉద్యమాన్ని సుఫలితంగా ముందుకు తీసుకుపోతూ, నా పేరు యార్లగడ్డ సాయిబాబు, ఆర్ఎస్పి పార్టీ ఉమ్మడి జిల్లా కార్యదర్శి, రాష్ట్ర రై రైతు సంఘం అధ్యక్షుడిని. అదేవిధంగా ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వ అనుసరిస్తున్న విధానాలు ఉన్నాయో అన్నీ కూడా వెనకకి తీసుకోవాలి. రైతు నల్ల చట్టాలు మూడు కూడా రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని రైతాంగానికి కానీ విద్య, వైద్య, మరి డీజిలు ఇవన్నిటి మీద రేట్లు తగ్గించాలి. మరి గ్యాస్ కూడా రేట్లు తగ్గించాలి. రైతులకు మేలు చేయాలంటే ఎకరానికి రైతులకు పదివేల రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాలనేది కూడా మా ఆర్ఎస్పి పార్టీ నుంచి, రైతు సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఇంకా కూడా మా ఆర్ఎస్పి పార్టీ దీనిపైన ఏమి స్పందన రాకపోతే ఇంకా పెద్ద ఎత్తున మా ఆర్ఎస్పి పార్టీ, విద్యార్థి సంఘం, మహిళా సంఘాలన్నీ కలిసి కూడా మేము పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమాలు పెద్ద ఎత్తున చేస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నా.